బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావుపై పంజాగుట్ట పీఎస్లో కేసు నమోదైంది. చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి అయితే హరీష్ రావుతో పాటు అప్పటి టాస్క్ ఫోర్స్ హెడ్ రాధాకిషన్ రావుపై కూడా ఫిర్యాదు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తన ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి అయితే చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. మనం చూసుకోవచ్చు, చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి గతంలో సిద్దిపేటలో ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేశారు. ఈ క్రమంలోనే తన ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి అయితే హరీశ్ రావు అలాగే రాధాకిషన్ పై అయితే ఆరోపణలు చేశారు. సో తాజాగా ఇందుకు సంబంధించి అయితే పంజాగుట్టలో పి పంజాగుట్ట పిఎస్లో అయితే ఫిర్యాదు చేశారు. ఇందుకు సంబంధించి పోలీసులు కూడా IT యాక్ట్ల కింద అయితే కేసు నమోదు చేశారు. త్వరలో ఈ కేసుకు సంబంధించి విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఈ కేసులో విచారణ కొనసాగితే హరీష్ రావును పిలిచి విచారిస్తారా లేదని మనం చూడాల్సి ఉంది. మరోపక్క ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అయితే ఎప్పటి నుంచో విచారణ కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రభాకర్ రావు అయితే అమెరికా వెళ్ళిపోయారు. అక్కడ గ్రీన్ కార్డు కూడా సాధించారు. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణ సంక్లిష్టంగా మారింది. మరోపక్క భారత విదేశాంగ శాఖ కూడా అమెరికా వెళ్ళిన ప్రభాకర్ రావుకు అలాగే శ్రవణ్ రావుకు కూడా నోటీసులు జారీ చేసింది. ఎందుకంటే ఇక్కడ పోలీసులు వారిపై లుకౌట్ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో అయితే విశ విదేశాంగ శాఖ అయితే అక్కడ వారికి నోటీసులు జారీ చేసింది. సో ఒకవేళ ప్రభాకర్ రావును ఇండియాకి తీసుకొచ్చినట్లయితే ఈ కేసు విచారణ ముందుకు సాగుతుంది, లేకపోతే కేసు ఎక్కడికి వచ్చి ఆగిపోతుందో తెలియని పరిస్థితి నెలకొంది.